టాలీవుడ్ ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. స్వయం కృషితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి నేడు నెంబర్ వన్ హీరో హోదా స్థానంలో ఉన్నారు ఆయన. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారికి ఎన్నో రకాల అవార్డులు సొంతం చేసుకున్నారు. ఇటీవలే బ్రిటిష్ ప్రభుత్వం లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో సత్కరించింది మెగాస్టార్ చిరంజీవి గారిని. బ్రిటన్ పార్లమెంట్లో చిరంజీవి గారు చేసిన ఆ సన్మానం గురించి వీడియోలు నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్నాయి. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలో నటించాలని అలనాటి హీరోయిన్లు ఇప్పటికీ స్పందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. వారిలో అలనాటి హీరోయిన్ నటి నగ్మా గారు ఉన్నారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారి నటన అంటే నాకు చాలా ఇష్టం. చిరంజీవి గారి సినిమాలో చాలా సినిమాలో నటించాను. చిరంజీవి గారు ఈ వయసులో కూడా, అంటే దాదాపు అరవై తొమ్మిదిల వయసులో కూడా ఫుల్ ఎనర్జీతో కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. చిరంజీవి గారి సినిమాలో ఇప్పుడు నటించాలని ఉంది నాకు, అత్తగా కాదు భారీగా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అలనాటి నటి హీరోయిన్ నగ్మా గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన vishwambhara సినిమాతో మనం ముందుకొస్తున్నారు. బింబిసార వంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత డైరెక్టర్ వశిష్ఠ మెగాస్టార్ చిరంజీవి గారితో తీస్తున్న vishwambhara సినిమా ఆగస్టు ఇరవై రెండున గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారట. మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు కానుకగా ఈ సినిమా రిలీజ్ చేయనున్నట్లు తెలుస్తోంది. అయితే దీనిపై అధికార ప్రకటన ఒక వారం రోజుల్లో రానుందనే విషయం మనకందరికీ తెలిసింది.